ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో భవానీ భక్తుల దర్శనంచుకునేందుకు శ్రీ నవదుర్గ అమ్మవారు ఆలయం తలుపులు తెరిచిన పూజారి ఒక్కసారిగా అవాక్కు అయ్యారు. గర్భగుడి ఎదుట నాగుపాము పడగ విప్పి కనిపించడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. గత రెండు సంవత్సరాల నుంచి భవానీ భక్తుల మండల దీక్ష సమయంలో ఏదో ఒక రోజు ఈ ఆలయంలోకి ప్రవేశించి భక్తులకు దర్శనమిస్తుందని ఆలయ పూజారి చెబుతున్నారు. సుమారు మూడు గంటల పాటు ఉన్న ప్రాంతం నుంచి ఎటూ కదలక పడగ విప్పి ఉండటంతో భక్తులు క్యూ కట్టారు. అనంతరం పాములు పట్టేవారిని రప్పించి పగడ విప్పి ఉన్న నాగుపామును పట్టించి పంట పొలాల్లో విడిచిపెట్టారు.
మాత్రే నమః. మన రాజాం పట్టణంలో వేంచేసి ఉండేటటువంటి శ్రీ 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 నవదుర్గా అమ్మవారి దేవాలయంలో ఈరోజు దేవాలయం తెరిచేసరికి దేవాలయ గర్భాలయానికి వెనక వైపు ఇక్కడ వైష్ణవి మాత దేవాలయం, వైష్ణవి అమ్మవారి యొక్క దేవాలయానికి ఉత్సవమూర్తికి మధ్యలో ఆ సర్పం నాగుపాము ఉండడం గమనించాము. సుమారు రెండున్నర మూడు గంటల కాలం ఇక్కడ ఉండిపోయింది. పడగ విప్పి భక్తులందరూ కూడా చూశారు, అందరూ దర్శనం చేశారు. అలా ఉన్న తర్వాత అది ఎటు ముందుకు వెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు, అలా ఉండిపోయింది. ఉన్న తర్వాత మా ధర్మకర్త గారు గౌరవనీయులు నరసింహరావు గారికి సమాచారం అందించాం. ఆయన పాములు పట్టే వారికి ఫోన్ చేసి రప్పించి ఆ పాముని పట్టించి తీసుకుని వెళ్ళి దూరంగా ఎక్కడో చెరువు దగ్గర ఎక్కడో విడిచిపెట్టారట. అయితే ఇది గత రెండు సంవత్సరాలుగా భవానీ దీక్షలు మొదలైన నలభై ఒక్క రోజు దీక్ష, ఇరవై ఒక్క రోజు దీక్ష పూర్తయిన తర్వాత దసరాలోగా ఈ మధ్యకాలంలో అలా జరుగుతూ ఉంది. అది మరి అమ్మవారి నిదర్శనమనే భక్తులు, భవానీలు అందరి యొక్క అభిప్రాయం. అందరూ కూడా భక్తితో అమ్మవారికి ఎలాగైతే నమస్కరిస్తారో ఆ సర్పానికి కూడా, ఆ పాముకు కూడా అలాగే నమస్కరించారు. అది కూడా ఎవరిని ఏమీ అనలేదు, పడగ విప్పలేదు. స్వస్తి.